తెలంగాణ కుంభమేళాకు ముమ్మడి ఏర్పాట్లు. మేడారం మహాజాతర రెండు వేల ఇరవై ఆరు పోస్టర్ను ఆవిష్కరించిన సీఎం రేవంత్. సోనియా గాంధీకి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బహిరంగ లేఖ. నాలుగు వందల ఇరవై హామీలను మూసీలో కలిపేశారా అంటూ ప్రశ్నల వర్షం. అనంతపురంలో చిరుత సంచారం, భయాందోళనలో గ్రామస్తులు. పత్తి మిల్లులో అగ్ని ప్రమాదం, లక్షల్లో ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా. తెలుగు రాష్ట్రాల్లో బెంబేలెత్తిస్తున్న చలి, పది డిగ్రీల లోపే ఉష్ణోగ్రతలు నమోదు. ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణకు కుంభమేళాగా ప్రసిద్ధి చెందిన మేడారం మహాజాతరకు సంబంధించిన పోస్టర్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఇవాళ ఉదయం జూబ్లీహిల్స్లోని తన నివాసంలో పోస్టర్ ఆవిష్కరించారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్, కొండా సురేఖ, సీతక్క పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు నాలుగు రోజుల పాటు జరగనున్న ఈ మహాజాతరను అత్యంత వైభవంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే మేడారం మాస్టర్ ప్లాన్తో సమ్మక్క సారలమ్మ గద్దెల పునరుద్ధరణ పనులు వేగంగా జరుగుతున్నాయి. రాతి కట్టడాలతో ఆదివాసీ గిరిజన సంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా గద్దెలు రూపుదిద్దుకుంటున్నాయి. ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం జాతరను ఎలాంటి లోటుపాట్లు లేకుండా నిర్వహించేలా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో తాజాగా ఏర్పాటైన ప్రత్యేక దర్యాప్తు బృందం దూకుడు పెంచింది. విచారణలో భాగంగా నేడు రెండవ రోజు ప్రభాకర్ రావును ప్రశ్నించనుంది. సిట్ కార్యాలయం నుంచి ఆయనను బషీరాబాద్లోని సీసీఎస్కు తరలించి విచారణ చేపట్టనున్నట్లు సమాచారం. ఫోన్ ట్యాపింగ్ ఆపరేషన్ వెనుక అసలు కుట్ర సూత్రధారి ఎవరు, ప్రభాకర్ రావుకు ఎవరి నుంచి ఆదేశాలు వచ్చాయి అనే కోణంలో సిట్ లోతుగా విచారణ చేస్తోంది. ఈ క్రమంలో ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు ఇద్దరిని ఒకేసారి ప్రశ్నించేందుకు సన్నాహాలు చేస్తోంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రణీత్ రావుకు ప్రభాకర్ రావు ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు, ఆ ఆదేశాల అమలు ఎలా జరిగింది అనే అంశాలపై స్పష్టత తీసుకురావాలని సిట్ భావిస్తోంది. గతంలో ఈ కేసులో నిందితులిచ్చిన స్టేట్మెంట్లను ఆధారంగా చేసుకుని నేటి విచారణ కొనసాగనుంది. అలాగే రాధాకిషన్ రావు, ప్రణీత్ రావులను మరోసారి విచారించిన అనంతరం ప్రభాకర్ రావు నుంచి కీలక స్టేట్మెంట్ రికార్డ్ చేయాలని సిట్ నిర్ణయించింది. కేసు నమోదైనప్పటి నుంచి నిందితుల స్టేట్మెంట్లు, బాధితుల వాంగ్మూలాలు, ఎఫ్ఎస్ఎల్ రిపోర్టులు, కాల్ డేటా వంటి పలు కీలక ఆధారాలను సిట్ ఇప్పటికే సేకరించింది. ఇప్పటి వరకు ప్రభాకర్ రావును పన్నెండు సార్లు విచారించినట్లు అధికారులు వెల్లడించారు. ఈ తాజా విచారణతో ఫోన్ ట్యాపింగ్ కేసులో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు.
కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ మాజీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఏఐసీసీ నేత సోనియా గాంధీకి బహిరంగ లేఖ రాశారు. అందులో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుపై కిషన్ రెడ్డి ప్రశ్నించారు. అందులో ఆరు గ్యారంటీల అమలుపై సీఎం రేవంత్ రెడ్డిని అడిగి తెలుసుకున్నారా, వాస్తవాలను తెలుసుకోవడానికి ప్రయత్నించారా అని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలకు మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారని, తాజాగా విజన్ డాక్యుమెంట్ పేరుతో కొత్త పల్లవి అందుకున్నారని, గతంలో ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలను మూసీ నదిలో కలిపేస్తారా అంటూ సోనియా గాంధీని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే, ఇచ్చిన మాటపై నిలబడకపోతే ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని, అభయహస్తం పేరుతో ఇచ్చిన హామీలు కాంగ్రెస్ ప్రభుత్వానికి భస్మాసుర హస్తంగా మారతాయని ఈ సందర్భంగా కిషన్ రెడ్డి తన బహిరంగ లేఖలో రాసుకొచ్చారు. అనంతపురం జిల్లా కంబదూరు మండల కేంద్రంలో చిరుత సంచారం ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. రైల్వే స్టేషన్ సమీపంలో ఐదు రోజుల క్రితం గొర్రెల మందపై చిరుత దాడి చేయడంతో గ్రామంలో కలకలం రేగింది. గట్టిగా అరవడంతో గొర్రెలను వదిలేసి అడవిలోకి పారిపోయినట్లు గొర్రె కాపర్లు తెలిపారు. ఈ ఘటనలో ప్రాణనష్టం తప్పినప్పటికీ కాపర్లు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. చిరుత సంచారంపై ఫారెస్ట్ అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఇలాగే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చిరుత గ్రామంలోకి వచ్చి మనుషులపై కూడా దాడి చేసే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మేము గొర్రెల కాపలు కాస్తుంటాము. అర్ధరాత్రి కాడ ఒకటిన్నర అప్పుడు వచ్చి మా గొర్రె వేసుకుపోతా అంటే ఎత్తుకుపోతా అంటే మా కుక్కలు వచ్చి మేము పోయి మేము ఇడిపించుకున్నాము. చాలా దాడి చేస్తాం సార్, మాకు రోజు కాడుతూ ఉంది అది. మీరు ఎక్కడైనా కానీ దీన్ని పట్టుకుపోయి అడవికి వదిలేయండి సార్, మాకు చాలా దాడి చేస్తుంది, నిద్రే లేదు.
చట్టము ఆవిడ సొంత కేసు. సార్, నా పేరు రామాంజనేయులు, అనంతపురం జిల్లా కంబదూరు మండలము. మా ప్రాంతంలో రైల్వే స్టేషన్ దగ్గర మేము దొడ్డేసుకున్నాము. అర్ధరాత్రి పన్నెండు గంటల ఒంటి గంట సమయంలో చిరుతపులి వచ్చి మా దొడ్డులాగే వచ్చి దాన్ని లాక్కొని పోతుంటే మా కుక్కలు అనేవి వెంబడించి మేము వెంబడించి విడిపించుకున్నాం సార్. మాకు ఫారెస్ట్ అధికారులు మాకు న్యాయం కలిగించాలని చెప్తున్నాము. అలాగే అవి సిరుతుపులు మీరు అడవులాగే చేసుకోండి సార్.
ఇంకా వాసన వస్తుంది, కొబ్బరి పడిండే.
అవి రాదమ్మా, నువ్వే మధ్యతో గుద్దినట్లు.
ఇది వన్ సైడ్, ఈ సైడ్ ఇదే సార్.
సేపు అర్థం ఉంది.
బాగా పడిండే.
లోపలంకా పడండి పక్క అయిపోతుంది.
ఇంకా ఉంది, మేలుగా లేదు, బాగా పడిండే కాట్లు.
ఏమంటే బలమైంది
అవద్దు అని
రేల నిద్ర ఉన్నదరే.
ఆ రోజు చెట్ల.
ఇప్పుడు కూడా కారుతానే ఉంది.
ప్రకాశం జిల్లాలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి ప్రారంభించారు. టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెం అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులకు పోలియో చుక్కలు స్వయంగా వేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఐదేళ్లలోపు పిల్లలందరికీ తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని సూచించారు. పోలియో చుక్కలు వేయించి చిన్నారులను భవిష్యత్తులో పోలియో వ్యాధి బారిన పడకుండా కాపాడతామని పిలుపునిచ్చారు. వైద్య ఆరోగ్య సిబ్బంది జిల్లాలో వంద శాతం పల్స్ పోలియో కార్యక్రమాన్ని పూర్తి చేయాలని మంత్రి ఆదేశించారు.
ఐదేళ్లలోపు పిల్లలందరూ కూడా పోలియో మహమ్మారి నుంచి కాపాడుకోవాలంటే తప్పనిసరిగా రెండు చుక్కలు పోలియో చుక్కలు వాడుకోవాలి. మొదటి రోజు బూత్ దగ్గర తీసుకుంటున్నారు. రేపు ఎల్లుండి హౌస్ విజిట్ చేసి మిగిలిన వాళ్ళందరికీ పోలియో డ్రాప్స్ వేయడం జరుగుతుంది. నూటికి నూరు శాతం అందరి పిల్లలకైతే ఐదేళ్ల చిన్నారులందరికీ కూడాను పోలియో చుక్కలు వేయడం ద్వారా కమ్యూనిటీ మొత్తాన్ని కూడా మనం ఇమ్యునైజ్ చేయడం ద్వారా ఈ పల్స్ పోలియో కార్యక్రమం ద్వారా పోలియో వ్యాధి రాకుండా మన భావితరాలు కాపాడుకునేటువంటి అవకాశం ప్రజలందరూ కూడా పూర్తిగా సహకరించాలి. వీలైనంత వరకు ఇవాళే పిల్లల్ని తీసుకొచ్చి పోలియో చుక్కలు వేయించాలి. వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది కూడా పనులకు వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, దూరంగా ఈ హ్యాబిటేషన్ చుట్టుపక్కల కాస్త సుదూరంగా ఎక్కడ ఉన్నటువంటి సమాచారం కూడా సేకరించి వాళ్ళందరినీ కూడా ఇమ్యూన్ చేయడం ద్వారా మన ఈ యొక్క బాధ్యతను నిర్వర్తించి పోలియో వల్ల మన వ్యాధిని పడకుండా సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సమాజంలో మనం చాలామందిని చూస్తున్నాం, అంగవైకల్యం, ఒక కాళ్ళు కావచ్చు, రెండు కాళ్ళు కావచ్చు, పోలియో ద్వారా పడి చాలామంది ఈ రోజుకి ఉన్నటువంటి వాళ్ళని, అలాంటి వాళ్ళని తీసుకొని స్ఫూర్తిగా తీసుకొని మన మామూలుగా పుట్టిన తర్వాత ఈ వ్యాధి సంక్రమించడం ద్వారా అలా కాకుండా ఉండేందుకే ఈ పోలియోని భారత యూనిసెఫ్ తోటి మన భారత ప్రభుత్వం ఏ కార్యక్రమాన్ని చేపట్టింది. దీని ద్వారా కింది స్థాయి వరకు ఉన్నటువంటి ఏఎన్ఎం, ఆశా వరకు, అదేవిధంగా అంగన్వాడీ అందరూ కూడా దీనిలో పాలు పంచుకొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ, ప్రజలు కూడా స్వచ్ఛందంగా దీన్ని సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే, నేను రెడీగానే ఉన్నాను.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోయాయి. ఇళ్ల నుంచి జనం బయటకు రావాలంటే భయపడాల్సిన పరిస్థితి నెలకొంది. గతంలో లేని విధంగా ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. కేవలం ఉదయం పూట మాత్రమే కాదు, రాత్రి సమయాల్లో కూడా అదే పరిస్థితి కొనసాగుతోంది. తెలంగాణ వ్యాప్తంగా నాలుగు పాయింట్ ఐదు నుంచి పదకొండు పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ మధ్య అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. సంగారెడ్డిలో అతి తక్కువ ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. పదేళ్ల రికార్డు స్థాయిలో చలి ప్రజలను బెంబేలెత్తిస్తోంది. అయితే ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్లో కూడా గడ్డ కట్టించే చలి ఉంటోంది. ఖమ్మం, వనపర్తి, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట మినహా మిగిలిన జిల్లాలో పది డిగ్రీల లోపు, హైదరాబాద్ పది డిగ్రీలు, మహబూబ్ నగర్లో ఐదు పాయింట్ నాలుగు, మెదక్లో ఐదు పాయింట్ నాలుగు, వికారాబాద్లో ఎనిమిది పాయింట్ రెండు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రతి చోట సాధారణం కంటే అతి తక్కువ సెల్సియస్ నమోదవుతున్నాయి. రాబోయే రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇవాళ సోమవారంలో చలి తీవ్రత అధికంగా ఉండబోతోందని హెచ్చరించారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ గన్మ్యాన్ కృష్ణ చైతన్య ఆత్మహత్యాయత్నం కలకలం రేపింది. హయత్ నగర్లోని తన నివాసంలో ఆదివారం గన్తో కాల్చుకుని సూసైడ్ అటెంప్ట్ చేశాడు. ఇది గమనించిన కుటుంబ సభ్యులు ఆయన హుటాహుటిన ఎల్బీ నగర్ కామినేని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఆత్మహత్యాయత్నానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది.
వైసీపీ అధినేత ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేడు యాభై మూడో పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా అభిమానులు సంబరాలు జరుపుకుంటున్నారు. అయితే తమ అభిమాన నేత పుట్టినరోజును కొంతమంది వినూత్న రీతిలో జరుపుకుంటూ వార్తల్లో నిలుస్తున్నారు. సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలం తుర్కవడగామ గ్రామ శివార్లోని శ్రీ సమర్థ్ ప్రొటెక్ట్ పత్తి మిల్లులో తెల్లవారుజామున ప్రమాదం చోటు చేసుకుంది. భారీ ఎత్తున మంటలు ఎగసిపడుతున్నాయి. గమనించిన స్థానికులు వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది ఫైర్ ఇంజిన్తో మంటలార్పారు. ఈ ప్రమాదంలో లక్షల్లో ఆస్తి నష్టం జరిగినట్లు సమాచారం. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సింది.
సార్ అన్న ఇంటికి ఉరికొచ్చిన సేడు ఫోన్ చేసిండు. ఏమైంది అంత ఇట్లా? అది ఒక సడన్లీ ఏమైందేమో, సడన్లీ అయిందంట. ఇంత వచ్చిందంట ఫైర్ అన్న.
ఈ నేపథ్యంలోనే వైసీపీ కార్యకర్త కంటే వినయ్ గోదావరి మధ్యలో ఉన్న బ్రిడ్జ్ లంకలో ఏకంగా నలభై వేల చదరపు అడుగుల భారీ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. ఫ్లెక్సీలో హ్యాపీ బర్త్డే జననేత అంటూ పేర్కొన్నారు. జగన్ ఫోటోలతో పాటు తన ఫోటోను వేయించుకున్నారు. ఇక ఈ ఫ్లెక్సీ డ్రోన్ విజువల్స్ చూస్తే ఆశ్చర్యపోయేలా కనిపిస్తున్నాయి. భారీ ఫ్లెక్సీ పక్కన నిల్చుకున్న మనుషులు సైతం చీమల్లా కనిపిస్తున్నారు. ఫ్లెక్సీని ఏర్పాటు చేసిన అనంతరం అభిమానులు, వైసీపీ కార్యకర్తలు దాని చుట్టూ వైసీపీ జెండాలను పట్టుకుని జై జగన్ అంటూ నినాదాలు చేశారు. అల్వాల్ సర్కిల్ మచ్చబొల్లారం డివిజన్ కౌకూర్ భరత్ నగర్లో దాదాపు యాభై లక్షల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మల్లికార్జున నగర్లో ముప్పై రెండు లక్షల వ్యయంతో అండర్లైన్ డ్రైనేజ్ పనులను ప్రారంభించామని, అలాగే ధరణి ఎన్క్లేవ్లో పద్దెనిమిది లక్షల వ్యయంతో అండర్లైన్ డ్రైనేజ్ పనులను ప్రారంభించామని తెలిపారు. ఈ మధ్యకాలంలో నాలుగు ఐదు నెలల్లో జీహెచ్ఎంసీలో ఇరవై ఐదు కోట్ల ఫండ్ తీసుకొచ్చానని తెలిపారు. డ్రైనేజ్, వాటర్ పైప్ లైన్ పనులు అయిపోగానే సీసీ రోడ్ పనులను కూడా పూర్తి చేస్తామని తెలిపారు. కౌకూర్లో రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు మైనంపల్లి హనుమంతరావు సహకారంతో నూట యాభై కోట్ల పనులు పూర్తి చేశామని తెలిపారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు కార్పొరేటర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బొబ్బిలి సురేందర్ రెడ్డి, శ్రీశైలం యాదవ్, మల్లికార్జున్, లడ్డూ పటేల్, స్వామి, కాలనీ వాసులు ప్రవీణ్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, అశ్విన్, రాజశేఖర రెడ్డి మరియు పెద్ద సంఖ్యలో కాలనీ వాసులు పాల్గొన్నారు.
All I'm saying, it's not individual job.
పెట్టిరా?
Thank you so much.
Okay అమ్మా.
చాలా పెద్ద thanks sir మాకైతే.
మీ హస్బెండ్ ఏం చేస్తాడు?
ఆయన చనిపోయారు సార్.
అయ్యో,
అమ్మా రండి. మాకంటే చిల్డ్రన్ కాబట్టి కొంచెం టైం రావాలి.
నరసింహ వచ్చిందా? అందరికి చెప్పండి.
No, they are come now. They are come now. MLA, ex M L A గారు, ఇంతకుముందు మాకు ఎమ్మెల్యే గారు ఆయన, ఈ కార్పొరేటర్ గారు, వాళ్ళ సహకారంతో ఇవన్నీ నడుస్తున్నాయి. And I request all colony residents to support them equally, for which I'm very glad and thankful to everybody. Jai Hind.
నేను టూ ఇయర్స్ నుంచి కొత్తగా బిల్డింగ్ కట్టుకొని వచ్చాను. చాలా సఫర్ అయ్యాను.
ఇదా ఉంది.
జితేందర్ గారి వల్ల, దయ వల్ల మాకు ఈ రోడ్ లైన్ ప్లస్ ఈ డ్రైనేజ్ ఇది మొత్తం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వేస్తున్నారు. సో మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. థర్టీ టూ ల్యాక్స్ మాకు శాంక్షన్ అయింది. సో ఇలాగే మమ్మల్ని, మా కాలనీని కొంచెం Develop చేస్తే మేము చాలా అంటే చాలా మిమ్మల్ని అయితే గెలిపిస్తూనే ఉంటాం
Big clap.
మా మల్లికార్జున ఉన్నాడు అమ్మాడ, ఆయన వస్తే ఆయన చూద్దాం.
కోఆపరేటర్గా. ఇంకా అ- అందరినీ సార్, ఇక్కడ ఇక్కడ ఎవరెవరు ఉన్నారో, ఎవరు మాకు సపోర్ట్ చేశారో వాళ్ళని మాత్రం మేము నెత్తిన పెట్టుకుంటాం సార్.
అదే అదే.
నెత్తిన. లిటరల్లీ చాలా సఫర్ అయ్యాను సార్. ఎంత సఫర్ అయ్యానంటే నేను వెళ్ళిపోదాం అనుకున్నాను, ఇంకా హౌస్ వెకేట్ చేసి వేరే దగ్గరికి వెళ్ళిపోదాం అనుకున్నాను. బట్ మీ వల్ల, మీ దయ వల్ల నాకు ఒక మ- నిన్న నా బర్త్డే సార్, నాకు గాడ్ ఇచ్చాడు అనుకున్నాను నేను. ఇవన్నీ చూసి నాకు గాడ్ ఇచ్చేసాడు అని.
బర్త్డే గిఫ్టా?
Yes, నిజంగా బర్త్డే గిఫ్ట్ నాకు గాడ్ ఇచ్చాడు అనుకున్నా. అండ్ నేను నిఖిల్ని అడిగాను, ఇక్కడ కార్పొరేటర్ ఎవరు, నేను వెళ్ళి మాట్లాడాలి, నేను చాలా మాట్లాడుకోవాలి, చెప్పుకోవాలి అని చెప్పి చెప్పాను. ఇంకా నాకు నాకైతే ముందే వచ్చేసిందని అనిపిస్తుంది. Thank you. మీరు నేను వెళ్ళక ముందే మీరు చేసేసారు మా వర్క్. చాలా thanks. ఇంకా రోడ్లు ఒక్కటి మాకు ఎట్లా అట్లాగా శాంక్షన్ చేయండి, మేము ఇంకా థ్యాంక్ఫుల్గా ఉంటాం మేము.
వాటర్ లైన్స్ వచ్చినాయా?
వచ్చేసింది.
నగర్ కాలనీలో అంటే లాంగ్ టర్మ్ నుండి పాపం వీళ్ళు ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. మైనంపల్లి గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా ఈ కాలనీలో రావడం జరిగింది, తిరగడం జరిగింది, పాదయాత్రల్ని చేయడం జరిగింది. కానీ నేను ఈ రిప్రజెంటేషన్ అరౌండ్ జనవరి ఫిబ్రవరిలో పెడితే మనకి ఇప్పుడు శాంక్షన్ అని ఈ వాటర్ బోర్డ్ తోటి చాలా ప్రాబ్లము. మరి ఎండి గారికి పర్సనల్గా వెళ్ళి ఒక టెన్ టైమ్స్ అన్న తిరిగినాను మీ కాలనీ కోసం ఎండి గారి దగ్గరికి. ఈ శాంక్షన్ చేయడానికి నాకు ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయింది. జస్ట్ ఇమాజిన్ చేయండి, ఒక థర్టీ ల్యాక్స్, బట్ జిహెచ్ఎంసీలో విత్ ఇన్ స్పాన్ ఆఫ్ ఇది ఫోర్ ఫైవ్ మంత్స్లో ట్వంటీ ఫైవ్ క్రోర్స్ తెచ్చాను నేను.
Very good.
So So problem with the water board department, they don't have funds, proper funds.
funds లేవు. అవును.
That's the problem.
అవును sir. Correct.
అయితే మనకి డ్రైనేజ్ వాటర్ అయిపోగానే డెఫినెట్గా will plan for roads. ఇప్పుడు ఏంటంటే delimitation అయింది.
Good, very
ఈ కౌకూర్ని ఏంటంటే ఇక్కడ యాపరాలో కలిపారు.
Thank you.
మరి యాపరాల వాళ్ళని అడిగి, మన మైనంపల్లి గారిని అడిగి we will do our best for the colony.
good,
And colony వాసులు అందరి వాళ్ళు వచ్చినందుకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు.
నిజంగా sir.
ఈ కౌకూర్లో నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చిన తర్వాత ఇప్పటి వరకు hundred and fifty crores work చేయించాం ఇక్కడ టోటల్గా.
very good.
అసలు ఇక్కడ రాజీవ్ గృహకల్ప ద్వారా ఒకటి గ్రౌండ్ లెవెల్ రిజర్వాయర్,
తాగు తాగు.
కరెక్ట్.
ప్రతి ఇంటికి వాటర్ కనెక్షన్.
ఆ!
అప్పుడు ఒక almost hundred and fifty crores పెట్టి only water lines, only water lines.
Okay.
తర్వాత లెవెన్ కేవీ మా బ్రదర్ ఉండే డి గారు, అప్పుడు ఒక సబ్ స్టేషన్ బర్షాపేటలో ఉండే, ఒక సబ్ స్టేషన్ కౌకూర్లో ఉండే.
ఆ!
ఇక్కడ అక్కడ పవర్ ఉంటే ఇక్కడ ఉండేది కాదు, ఇక్కడ ఉంటే అక్కడ ఉండేది కాదు.
హ్మ్.
రాజీవ్ గృహకల్ప కూడా ప్రాబ్లం ఉండే.
హ్మ్.
ఒకటే సింగిల్ లైన్ వేసి కౌకూర్ యాపరాల నుండి ఇవన్నీ కలిపేసి మనకి ఇప్పుడు ప్రా పవర్ ప్రాబ్లం కూడా లేకుండా చేసినాం మనం.
Very good.
ఇది చాలా ఓల్డ్ విలేజ్, దీన్ని ఫాస్ట్గా Develop చేసాము మా టర్మ్లోనే.
Correct sir. Old village sir.
దానికన్నా ముందు కూడా కాంగ్రెస్ కార్పొరేటర్ ఉండే కానీ తను ఏం చేయలేకపోయింది.
Correct. అవ్వలేదు. పనులు చేయలేకపోయారు. అవును.
అక్కడ ఓన్లీ యాపరాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చింది. ఇక్కడ కౌకూర్కి ఏం లేదు, తను ఏం చేయలేదు అసలు.
ప్రిఫరెన్స్ ఇచ్చారు. బాటిల్ నెక్ అయిపోయింది సార్ ఇది. కరెక్టే మీరన్నట్టు.
బాటిల్ నెక్ అయింది. ఇప్పుడు ఎంత ఫాస్ట్ డెవలప్ అయిందంటే it's a fast growing city లెక్క అయిపోయింది ఆల్మోస్ట్.
అవును sir. కరెక్ట్.
ఆ ఓం శ్రీ బిల్డర్స్ కడుతున్నాడు ఆల్మోస్ట్ ఇప్పుడు టూ థౌజండ్ ఫ్లాట్స్ కడుతున్నాడు. ఆ టూ థౌజండ్ ఫ్లాట్స్కి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి.
కరెక్ట్.
ఈ బాక్స్ డ్రైన్స్ కానివ్వండి, ఇప్పుడు మీకు వాటర్ ఏదైతే వస్తుందో సిఆర్పిఎఫ్ నుండి ఇవంతా వాటర్ ఇలానే వస్తుంది.
ఓహ్!
దీనికంతా బాక్స్ డ్రైన్స్ ప్లాన్ చేస్తున్నాము. మన మైనంపల్లి గారు డెఫినెట్గా మన ఎంబడి ఉంటాడు. Will do the works.
From the colony.
ఇవి ఈ బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.